చాలా బాగుంది కదా క్లైమేట్, గుట్ట, పక్షులు.
Hello everyone, welcome back to my channel. ఈరోజు వర్షం చూడండి ఎంత బాగా పడుతుందో. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న గుట్ట కూడా అస్సలు కనిపించట్లేదు, ఎందుకంటే మేఘాలు అట్లా గుట్ట మీదకైతే వచ్చి ఆగాయి అనమాట. వర్షం కూడా బాగా పడుతుంది, చాలా బాగుంది కదా చూడ్డానికి.
టర్టిల్ వైన్ ప్లాంట్ అయితే చాలా చక్కగా పెరుగుతుంది. చూసారా, ఇంత గ్రీన్గా కిందకి చక్కగా పాకుతుంది. ఇది నాకు ఎంతో ఇష్టమైన లక్కీ బ్యాంబూ ప్లాంట్. బయట పెట్టాను, వర్షం పడుతుంది కదా తడిసిపోతుంది, సో లోపలికైతే తీసుకొచ్చా. చలికాలంలో అయితే వీక్లీ వన్స్ వాటర్ పోయాలి, ఎండాకాలంలో వీక్లీ టూ టైమ్స్ అయితే వాటర్ పోయాలి. మంచి నీళ్ళే పోయాలన్నమాట. నార్మల్ వాటర్, ఉప్పు నీళ్ళు అలాంటి వాటిలో బ్రతకదు. ఇలాంటి గాజు దానిలో ఉంచాలి. చక్కగా నీట్గా కడిగి అందులో మంచి వాటర్ పోసేసి అందులో దీన్ని ప్లాంట్ని పెట్టడమే. సో ఇప్పుడైతే వర్షం వస్తుంది బయట ఫుల్గా, తీసుకొచ్చాను లోపలికి. ఇది హాల్లో అయితే బాగుంటుంది పెట్టుకోవడానికి, కాకపోతే లైట్గా సన్లైట్ డైరెక్ట్గా పడకుండా లైట్గా ఉండే చోట పెడతాను ఇప్పుడు. సో ఇప్పుడైతే దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని మంచి వాటర్ పోసి దీన్ని ఈ ప్లాంట్ని ఇందులో పెట్టేద్దాం. ఫస్ట్ అయితే ట్యాప్ వాటర్తో వేళ్ళు అవి మంచిగా నీట్గా కడుక్కోవాలి. అండ్ ఆకుల్ని కూడా తుడుచుకోవచ్చు, లేదు అంటే ఇలా వాష్ అయినా చేసుకో క్లీన్ చేసుకోవచ్చు. జస్ట్ అలా.
చాలు, ఇన్ని వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. యాక్చువల్లీ ఇందులో ఇంకొక ఇలాంటి స్టెమ్ ఉండాలి, కానీ అది కొన్ని నేను మర్చిపోయాను, నాకు హెల్త్ బాగుండక వాటర్ పోయడం, అది ఎండిపోయింది కంప్లీట్గా. అంటే ఇంకా దాన్ని ఉంచేస్తే మళ్ళీ వేరేవి కూడా అట్లా అయిపోతాయేమో, దానికి ఏమన్నా మళ్ళీ ఎందుకులే అనేసి తీసేసి పక్కన పెట్టేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇందులో త్రీ ఉన్నాయి, అసలైతే ఫోర్ స్టెమ్స్ అనమాట ఇవి. ఒకటి తీసేసాను. సో ఇందులో ఈ వాటర్లో పెట్టేస్తున్నా. Okay, hello, welcome back to my channel. ఈరోజు సండే చర్చ్కి వెళ్ళి వచ్చేసాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ వచ్చేసేసి మేక కాళ్ళ పులుసు అనమాట.
అన్నమాట పులుసు పులుసు చేస్తాను.
మా అత్తమ్మ అయితే ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేశారు, కుక్కర్లో వేస్తారనమాట. ఇది బిర్యానీలోకైనా కలుపుకోవడానికి బాగుంటుంది, లేదు అంటే వైట్ రైస్లోకైనా బాగుంటుంది. డైరెక్ట్గా వీటిని కలిపేసేసి కుక్కర్లో వేసేస్తే ఎన్ని విజిల్స్ పెట్టాలో
పది పెట్టచ్చు, ఎందుకంటే అవి బాగా ఉడకాలి అవి.
ఉడికే వరకు, బాగా ఉడికే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చూద్దాం ఎట్లా వస్తుందో. ఇప్పుడైతే ప్రజెంట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేశారు మా అత్తమ్మ, వేస్తున్నారు తాలింపు. ఆయిల్ వేశారు తగినంత, తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేస్తున్నారు. వీటిని కడగాల్సిన అవసరం లేదంటండి, మటన్ షాప్ అతను చెప్పారు.
చాలా నీట్గా చేశారు.
చాలా నీట్గా చేసిస్తారు కదా, వీటిని కడగొద్దంట.
కడిగేస్తే లోపల బోన్స్లోది అదే పోయిద్దట.
బోన్స్లో ఉన్న గుజ్జు మొత్తం పోతుంది, సో కడగకుండానే వేయాలన్నమాట.
వాళ్ళే కడిగేసి కొట్టేశారు.
విన్నారుగా, మా అత్తమ్మ చెప్పారు. టేస్ట్ అయితే బాగుంటుందండి, ట్రై చేయండి. కలుపుతున్నారు.
మేక కాళ్ళు పులుసు పెడుతున్నాము చక్కగా.
ఉల్లిపాయలు మగ్గాలి కదా అండి, అందుకే కొంచెం కల్లుప్పు అయితే వేసారు.
కొంచెం కల్లుప్పు.
సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుందని ఉద్దేశం అంతే. నెక్స్ట్ వచ్చేసి పసుపు, తగినంత పసుపు అయితే వేసుకున్నాము. ఇది మగ్గితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయచ్చు.
నెక్స్ట్
ఉమ్.
అది చేస్తే బాగుంటుంది. ఆయిల్ సరిపోద్దా చూడు.
కొత్తిమీర పుదీనా పేస్ట్ చీ సారీ కొత్తిమీర పుదీనా ఆకులు అయితే వేసాము. ఫ్రెష్ కొత్తిమీర పుదీనా ఆకులు వేసాము.
ఈ కాళ్ళ పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్
సరిపోతుందా? ఒక స్పూన్
తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాము.
సరిపోద్దా?
కొంచెం
చాలులే.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యే వరకు, పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇక ఇప్పుడైతే మేక కాళ్ళని వేసుకుంటున్నాము.
ఇందాక ఎంత వేసిన
కొంచెం గల్లుప్పు అయితే వేసుకుంటున్నాము.
కొంచెం
నార్మల్ మూత ఒకటి పెట్టేస్తే అయిపోతుంది.
అందాక మూత పెడదాం ఏదో ఒకటి.
ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకొని ఉడికించుకోవాలండి.
తర్వాత
ఐదు నిమిషాలు అయిపోయిందండి. మూత తీసేసి ఒకసారి అయితే తిప్పుతున్నారు మా అత్తయ్య. ఇంకా నెక్స్ట్ వచ్చి టమాటాలు అనమాట. ఈ టమాటా ముక్కలు అయితే వేసుకొని ఉడికించుకుందాము. వేసేద్దాం.
అచ్చం ఇది మామూలుగా వండడానికైతే టమాటా ఇప్పుడే వేయకూడదు, కానీ ఇది కుక్కర్ కాబట్టి వేయచ్చు.
కుక్కర్ కదా, అవును.
వేసి కుక్కర్ ఈజీల్స్ పెడతాం కాబట్టి ఉడికిద్ది. అదే నార్మల్గా అయితే నార్మల్గా అయితే తర్వాతకి
టమాటాలు అయితే వేసేసారు. నెక్స్ట్ వచ్చి కారం కారం కూడా వేసేసుకొని కొన్ని వాటర్ చింతపండు పులుసు పోసి మూత పెడదామా.
ముందు వాటర్ పోసి మూత పెట్టు.
కొన్ని వాటర్ పోసి కొంచెం కుక్ అయిన తర్వాత మూత పెట్టేసుకొని విజిల్ పెట్టుకుంటే అదే ఉడుకుతుంది.
కారం రెండు కదా వేసా, మూడు మూడు స్పూన్స్ వేసి కొంచెం
మూడు మూడు స్పూన్ల కారం, అంటే స్పైసీనెస్ని బట్టి వేసుకోవాలి, కారాన్ని బట్టి వేసుకుంటున్నాము.
కొంచెం పసుపు వేసి
తాలింపులో వేశారు పసుపు అయితే సరిపోనట్టుంది, కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. తర్వాత ధనియాల పౌడర్ సరిపడినంత ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాం. కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు వేసుకొని ఒకసారి అయితే కలుపుతున్నారు. మూత అయితే పెట్టేసుకున్నాం.
వాటర్ పోసి ఇక కుక్కర్ పెట్టుకుందాం.
నెక్స్ట్ కొన్ని వాటర్ పోసేసుకొని
తర్వాత చింతపండు
ఇప్పుడైతే వాటర్ పోసుకుందామండి ఫైవ్ మినిట్స్ తర్వాత.
ఇంకొక ఇంకొన్ని వాటర్ అయితే పోసారు. సరిపడినన్ని నీళ్లు పోసుకొని కొంచెం చింతపండు పులుసు వేసుకుంటే సరిపోతుంది. పులుపు చూసుకొని వేసుకోవడమే. ఓకే,
కుక్కర్ పెడతా, పెట్టేసి ఉడికిన తర్వాత తీసి
కొన్ని వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడైతే కుక్కర్ మూత పెడ పెడుతున్నారనమాట. పెట్టినా నేను వచ్చేసింది.
పెట్టేయాలి.
ఓకే,
ఒక పది విజిల్స్ అన్నా రావాలి, ఎందుకంటే ఇవి బాగా బాగా ఉడకాలి.
బాగా ఉడకాలి కదా. అవును,
బాగా ఉడికితే ఎంత ఉడికితే అంత టేస్ట్ ఉంటుంది.
పది విజిల్స్ అన్నా వచ్చేటట్లు చూసుకోవాలి, మంచిగా ఉడకాలి కదా. సో కుక్కర్ అయితే పెట్టేసాము.
ఓహో, చింతపండు అనుకుని కాయలు తీసిన బయటికి.
పది విజిల్స్ తర్వాత చూద్దాం. పెట్టేసామండి. చింతపండు వేసి తగినంత పులుపు చూసుకొని కొంచెం చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాము. ఇక పులుసు వేసేటప్పుడు చూద్దాం. చింతపండు పులుసు కోసం నానబెట్టుకున్న చింతపండు. సిక్స్ విజిల్స్ వచ్చాయి ఇప్పటికి. ఇది విజిల్ వచ్చేటప్పుడు మాత్రం ప్రతిధ్వనిస్తుంది ఇల్లు మొత్తం. కుక్కర్ అంటే నాకు మహా భయం అండి బాబు, పేలిపోద్దేమో అని. అందుకే ఈ పొడి ఏంటి అంటే వెల్లుల్లిపాయలు గరం గరం మసాలాలో వేసి దంచుతున్నారనమాట.
మసాలా, గరం మసాలాలో వేసి
బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది ఒక టిప్, మీరు ట్రై చేయండి ఎప్పుడైనా కర్రీస్, నాన్ వెజ్ కర్రీస్ చేసుకునేటప్పుడు బాగుంటుంది. ఓకే, వేసేద్దామా ఇది? ఇదా
వేద్దాం. పులుసు కూడా వేయాలిగా.
అదేలే, ఇది ఇలా గరిటె పెడితే ప్రెషర్ మొత్తం పోయాక తీద్దాం.
ఉడికిందా చూసి, ఉడికితే ముక్క వేద్దాం, లేదంటే మళ్ళీ
చాలా బాగా కుక్ అయింది, సూపర్ ఉంది.
సూపర్ ఉంది చూస్తుంటేనే మంచిగా.
చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉందండి. కొంచెం చింతపండు పులుసు వేసుకుందాం.
చింతపండు పులుసు వేసేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందాం. పులుపు సరిపోతుందా? ఇంకొంచెం వేసుకోవాలా?
అదే చూస్తా చూసి కొంచెం
చిక్కగా అయ్యింది కదా, పులుసు ఉండాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు.
చేద్దాం.
ఆల్రెడీ కుక్ అయిపోయింది మంచిగా. పులుపు ఇంకొంచెం వేసుకుందాము. ఫస్ట్ కొంచెం వేసాం, ఇంకా కొన్ని వాటర్ పోసి చింతపండుని కాస్త పిసికి మళ్ళీ వాటర్ అనేవి మటన్లో వేసుకుందాం అన్నమాట.
కొంచెం
ఒక్క రెండు నిమిషాలు అయితే అయిపోతుంది.
వస్తుంది. ఆగాగు రవికి
ఇంకా పులుపు కూడా చక్కగా దిగుతుంది పీసెస్లోకి. పీసెస్ ఏం కాదు, కాళ్ళలోకి, మేక కాళ్ళలోకి పులుపు మంచిగా దిగి చాలా బాగుంటుంది.
మరి ఉడికింద
మేక కాళ్ళ షేర్వా చారు చాలా బలం అన్నమాట. కోల్డ్ చేసిన దగ్గు జలుబు లాంటివి వస్తే చక్కగా ఇట్లా పెట్టుకొని తాగొచ్చు, హెల్త్కి చాలా మంచిది.
తాగొచ్చు మరి.
పులుసు అయితే చాలా ఎక్సలెంట్గా కుదిరిందండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ నేను వేయించుకుంటున్నాను.
నేను ఇప్పుడే అన్నం తిన్నా కదా, నాకు ఇంకా అది
తెలియట్లేదు ఎవరికి పులుపు ఉప్పు కారం ఒకసారి చూస్తా. మా అత్తమ్మకి తెలియట్లేదు, మా హస్బెండ్ చూడలేదు. చాలు చాలు వేసేసాయి. అవును, కొన్ని వాటర్ వేసుకునేసరికి చప్పుడు అనిపిస్తుంది. స్పైసీనెస్ అయితే చాలా బాగుంది. ఇందాక మా అత్తమ్మ నూరారు కదా, హోల్ గరం మసాలా అండ్ వెల్లుల్లిపాయ రెబ్బలు కలిపి నూరారు. అందులోనే కాస్త ధనియాల పొడి కూడా వేసేసుకొని దాన్ని మిక్స్ చేసుకొని కలుపుకొని ఇంకా మేక కాళ్ళ పులుసులోకి అయితే వేసేసుకుందాం. ఫైనల్ స్టేజ్లోకి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసేసుకుంటున్నామండి.
కొత్తిమీర
కొత్తిమీర పుదీనా వేసేసుకొని కొత్తిమీర పుదీనా వేసేసాము.
అది కొంచెమైనా
నెక్స్ట్ వచ్చేసి మసాలా పొడి నూరు పెట్టారు కదా అత్తమ్మ, అది అదైతే వేసేస్తున్నాము. ఓకే, బాగుంది,
సూపరా.
చాలా బాగా కుదిరింది. చేయగలుగుతుంది, జాగ్రత్త. అసలు వేడి వేడిగా ఉంది. వేడి వేడిగా మటన్ కాళ్ళ షేర్వా అయితే రెడీ అయిపోయింది. వావ్, ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది, చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మేక కాళ్ళ షేరువా మీన్ పులుసు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఓకే, ఈరోజు స్పెషల్ వచ్చి మేక కాళ్ళ పులుసు అండ్ చికెన్ బిర్యానీ అన్నమాట. టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
గెస్ట్ ఐస్ గీ సీలను కూడా చెక్కలోకి దింపగలిగేది.
ఎట్లా చెప్పాలబ్బా వీనికి? చిన్నారి
నరికిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా.
చాలా బాగుంది టేస్ట్.
అమ్మ నాన్న మొత్తం నాలుగు
ఏ ఉత్తిగా అలాగా. ఓ ఏంటివి?
కాజాలు కాజాలు సమోసా కదా, మడ దాన్ని కజ్జికాయలు.
సమోసా. చీ సమోసాలు ఇప్పుడే తిన్నారు కదా, ఇవి కజ్జికాయలు. వావ్. ఇక్కడ మా ఇంటి పక్కన ముస్లిం ఆంటీ వాళ్ళు ఉంటారండి. వాళ్ళ పెద్ద బాబుకి మ్యారేజ్ అయితే అయ్యింది. ఈరోజు పదహారు రోజుల పండగ అయితే చేశారు. సో ఆంటీ ఇచ్చారనమాట కజ్జికాయలు. టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో.
ఊరిలో ఒక ఎగ్ సెంటర్ పెట్టుకుని ఎగ్ వ్యాపారం చేస్తూ సంపాదించి ఇప్పుడు కనిపిస్తూ ఉండేది.
కజ్జికాయ.
అలా వచ్చిన డబ్బులతోనే ముసలితనం వచ్చింది అంటూ ఇంటి పట్టునే ఉంటున్న.
సో ఇదన్నమాట అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.